Tollywood ఇండస్ట్రీలోకి ఒక దశలో ఎందరో కొత్త కొత్త హీరోలు అడుగుపెట్టి అలరించిన నేపథ్యం. అలా 1990లో వరుస సినిమాలతో హ్యాండ్సమ్ హీరోగా, ముఖ్యంగా ప్రేమ కథా చిత్రాలకు పెట్టింది పేరుగా స్టార్ హీరోగా 1990లో Tollywood ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేశాడు ఒకప్పటి స్టార్ హీరో అయిన సురేష్ గారు. తెలుగు, తమిళ్, మలయాళ భాషల్లో హీరోగా నటించి అలరించిన ఆయన ఆ తర్వాత కొంతకాలం సినిమా రంగానికి దూరంగా ఉన్నప్పటికీ ఇప్పటికీ సపోర్టింగ్ ఆర్టిస్ట్గా పలు సినిమాల్లో తనదైన నటనతో ప్రేక్షకుల్ని అలరిస్తూనే ఉన్నాడు. అలాంటి సురేష్ గారు చాలా రోజుల తర్వాత గ్యాప్ తీసుకుని ఈ మధ్య కాలంలో ఓ ప్రముఖ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన మనకు తెలియని ఎన్నో ఆసక్తికరమైన విషయాలని, ముఖ్యంగా ఆయన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాన్ని షేర్ చేయడం. మరి అలాంటి హీరో సురేష్ మొట్టమొదటిసారిగా ఆయన విడాకులు తీసుకున్న ఆయన మొదటి భార్య ఒకప్పటి హీరోయిన్ గురించి వెలుగులోకి తీసుకొచ్చిన ఆశ్చర్యకరమైన విషయాలు, అసలు ఆయన ఎందుకు వాళ్ళిద్దరూ విడిపోవాల్సి వచ్చిందో, ఆయన భార్యకి ఎన్ని కోట్ల ఆస్తిని పంచిచ్చాడో తెలుసా? ఇక హీరో సురేష్ సినీ ప్రయాణ విషయం గురించి మాట్లాడుకున్నట్లయితే 1981లో మున్నీరు పుష్పాంగల్ అనే తమిళ సినిమాతో ఇండస్ట్రీకి హీరోగా పరిచయం అయ్యాడు. ఇక ఇదే సినిమా తెలుగులో మధుర గీతం అన్న పేరుతో డబ్ చేయబడింది. అయితే హీరో సురేష్ తొలినాళ్లలో తమిళ్లో ఎన్నో సినిమాలను నటించి తమిళ సినిమా ఇండస్ట్రీలో చాలా బిజీగా అయిపోయి 1980 నుంచి 90 వరకు తమిళ్స్లో స్టార్ హీరోగా రాణించాడు. అప్పటికి తెలుగులో పలు సినిమాల్లో నటించినప్పటికీ 1990లో ఇతడు నటించిన పుట్టింటి పట్టుచీర సినిమా మన హీరో సినీ కెరియర్నే మలుపు తిప్పింది అని చెప్పాలి. ఆ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడం మాత్రమే కాదు, వరుస సినిమాలతో స్టార్ హీరోగా 1990లో ఇండస్ట్రీని షేక్ చేశాడు మన హీరో సురేష్. పుట్టింటి పట్టుచీర ఇచ్చిన బ్లాక్ బస్టర్ హిట్తో వరుస సినిమా అవకాశాలు. ఆ తర్వాత అతను నటించిన సినిమాలు అంటే మా ఇంటి భాగవతం, మామాశ్రీ, నేటి చరిత్ర, ఇంట్లో పిల్లి వీధిలో పులి, చిన్న కోడలు, మామగారు, సూరిగాడు వంటి సినిమాలు బ్లాక్ బస్టర్ హిట్స్గా నిలిచాయి. అలా హీరో సురేష్ ఒక టైంలో Tollywood ఇండస్ట్రీలోనే స్టార్ హీరోగా, ముఖ్యంగా ప్రేమ కథా చిత్రాలకు పెట్టింది పేరుగా ఇండస్ట్రీని షేక్ చేశాడు. అలా తన సినీ కెరియర్ పీక్గా ఉన్న రోజుల్లోనే అప్పట్లోనే ఇండస్ట్రీలోకి హీరోయిన్గా అడుగుపెట్టిన అనితాని ప్రేమించి పెళ్లి చేసుకున్నాను అని చెప్పారు. నిజానికి ఆవిడ పేరు హరిత అట. ఎప్పుడైతే సురేష్ని పెళ్లి చేసుకుందో ఆ తర్వాత అనిత సురేష్గా మారిపోయిందని, మేమిద్దరము పెళ్లి చేసుకున్న టైంకి తనకి 18 ఏళ్ళు, నాకు 21 ఏళ్ళు. మాకు బాబు కూడా పుట్టినప్పటికీ మా వయసులు చాలా చిన్నవాళ్ళం. అందులోనూ మాకు జీవితం మీద అంత పెద్దగా అవగాహన లేకపోవడం, తనకేమో అమెరికాలో సెటిల్ అవ్వాలని, అన్ని చోట్లకి తిరగాలని తనకి రకరకాల కోరికలున్నాయి. నేనేమో సినిమా ఇండస్ట్రీలో ఉన్నాను. ఇద్దరికీ అంతగా మెంటల్ మెచ్యూరిటీ కూడా లేకపోవడం, జీవితం మీద ఇంకా అంత అవగాహన రాకపోవడం వల్ల మేమిద్దరం ఒకటే నిర్ణయించుకున్నాము.
కలిసి ఇబ్బంది పడటం కంటే స్నేహపూర్వకంగా విడిపోయి ఎవరి జీవితాలు వాళ్ళు గడుపుతూ ఎవరి కోరికలని ఎవరి ఆశలని వాళ్ళు నెరవేర్చుకుంటే బాగుంటుంది అనుకున్నాం.
ఉంటే
సరిగ్గా అలానే చేసాం అనుకున్నాం.
ఉంటుంది.
అందుకే మేమిద్దరం ఎంతో స్నేహపూర్వకంగానే విడిపోయామని, ఇప్పటికీ మేము విడిపోయి ఇంతకాలమైనా నేటికి నేను అమెరికా వెళ్తే తన ఇంటికే వెళ్తాను.
మరి
అలా అని మా ఇద్దరి మధ్య కొడుకు ఉన్నాడని కాదు. అలా కాకపోయినా ఒకప్పుడు తాను నా జీవితంలో నా భార్య పాత్ర పోషించింది. ఇప్పుడు నాకు ఒక మంచి స్నేహితురాలు. మా ఇద్దరి మధ్య ఎంతో మంచి స్నేహబంధం, ఆప్యాయత, అనురాగాలు ఉన్నాయి. ఎప్పటికైనా సరే అమెరికాలో మేము వాళ్ళ ఇంట్లోనే ఉంటాము, వాళ్ళతో కలిసి ఉంటాము. వాళ్ళు ఇండియాకు వచ్చినా మా ఇంట్లోనే ఉంటారు. ముఖ్యంగా మాట్లాడుకోవాలి అంటే అనిత పెళ్లి చేసుకున్న రెండో భర్త గురించి. అతడి మీద నాకు అపారమైన గౌరవం. ఎంత ఔన్నత్యం ఉన్న వ్యక్తి అంటే నా కొడుకుని తన సొంత కొడుకుగా పెంచడం మాత్రమే కాదు, ఎంతో మంచి మోరల్ వాల్యూస్తో ఎంతో చక్కగా తీర్చిదిద్దాడు. నిజంగా అలాంటి వ్యక్తి నాకు దొరకడం నిజంగా నా అదృష్టం. అతడిపైన నాకెప్పుడు ఎనలేని గౌరవం, మర్యాద ఉంటుంది. అలాంటి వ్యక్తి ఈ రోజుల్లో ఉండడం నిజంగా అరుదైన విషయం అంటూ తన భార్య విడిపోయిన తర్వాత పెళ్లి చేసుకున్న ఆవిడ భర్త గురించి కూడా ఇంత గొప్పగా మాట్లాడుకొస్తూ సురేష్ గారు వెలుగులోకి తీసుకొచ్చిన మనకు తెలియని ఈ ఆశ్చర్యకరమైన విషయమే నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.